నమస్కారం. శ్రీ చదివే ఆడియో నవలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం గమనమే గమ్యం నవలను విన్నాం. ఈరోజు కొత్త నవలతో ప్రారంభిద్దాం. అల్పజీవి అనే నవల. దీనిని రాసినది రాచకొండ విశ్వనాథ శాస్త్రి. సుబ్బయ్య సుందరుడు కాడు. అది సుబ్బయ్య అభిప్రాయం. సుబ్బయ్య ఒట్టి చచ్చు పెద్దమ్మ. అది సుబ్బయ్య అభిప్రాయమే. సుబ్బయ్యకి జమీందారీ లేదు. అది అతని భార్య సావిత్రికి కోపకారణం. సుబ్బయ్య నంగిరి పింగిరిగాడు అని సావిత్రి అన్నగారైన వెంకట్రావు అంటూ ఉంటాడు. నాన్న చాలా మంచివాడు. సుబ్బయ్య ప్రథమ పుష్పం కమల అలా చెప్తుంది. నాన్నకి అమ్మను చూస్తే భయం. సుబ్బయ్య కొడుకు కృష్ణుడు కనిపెట్టిన విషయం అది. Subbaiah is very inefficient. Subbaiah గురించి ఆఫీసులో హెడ్ క్లార్కు పాస్ చేసే రిమార్కు అది. సుబ్బయ్య పాపం ఒట్టి భయస్థుడు. అది అనేకమంది అనే మాట. సుబ్బయ్యకు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల వయసుంటుంది. పొడవు కాకుండా పొట్టి కాకుండా సన్నగా పల్చగా ఉంటాడు. అతని ముఖంలో ఏ భాగము కూడా స్ఫుటంగా అవుపించదు. కానీ దేనికది చూస్తే కన్ను, ముక్కు, నోరు తీరుగానే ఉంటాయి. అతని జుట్టు చాలా నల్లగా పొడవుగా ఉంటుంది. కొద్దిగా అతనిలో స్త్రీలలో ఉండే కోమలత్వం కనిపిస్తుంది. సుబ్బయ్యకి అన్నీ భయాలే. పులుసులో ఉప్పు జాస్తిగా ఎందుకు వేశావు అని ఇంట్లో సావిత్రిని అడగలేడతను. బయట బజార్లో కూరగాయల మనిషితో బేరం ఆడ్డానికి సందేహిస్తాడు. అవసరం వచ్చినా ఆఫీసులో సెలవు అడగడానికి అతను అనుమానిస్తాడు. చేతిలో దమ్మిడీ లేకపోయినా అతను ఎవ్వర్నీ అప్పు అడగలేడు. వచ్చే నూట యాభై రూపాయల జీతం ఎక్కడ నెల ముందుగా ఖర్చయిపోతుందో అని అతి జాగ్రత్తగా వాడుకుంటాడు. సుబ్బయ్యకి అధికారం అంటే హడల్. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పోలీసులు వగైరాలతో సంబంధం లేకుండా కాలక్షేపం చేద్దామని అతని ఉద్దేశం. పెద్ద ఆఫీసుల్లో డవాలా బంట్రోతుల్ని సహితం అతను భయంతో చూస్తాడు. చట్టాన్ని ఎన్నడూ అతిక్రమించిన పాపాన పోలేదు సుబ్బయ్య. ట్రైన్లో టిక్కెట్టు లేకుండా ప్రయాణం చేసే వారిని చూసి సుబ్బయ్య చాలా ఆశ్చర్యపడతాడు. ఒక్కసారైనా అతను చిన్నతనంలో క్లాసులు ఎగ్గొట్టలేదు. సెలవు లేకుండా ఆఫీసుకు వెళ్ళడం ఎప్పుడూ మానెయ్యలేదు. సుబ్బయ్య అనవసరంగా ఎవ్వరి జోలికి పోడు. ఎవరితో అయినా సరే. తగువంటే అతనికి తెగ భయం. అందరితో మంచిగా ఉంటేనే గాని ఈ జీవితం గడపటం కష్టమని అతని నమ్మకం. అందరితో మంచిగా ఉండాలనేది అతని ఆశయం. అందుచేత ఎవర్నైనా పలకరించే ముందు అతను కొంచెం మందహాసం చేస్తాడు. అలా అతను చెయ్యటంపై వాళ్ళకి కొంచెం వెకిలిగా ఉన్నట్లు అవుపిస్తుంది.
సుబ్బయ్య తండ్రి పేరు సోమయ్య. అతనికి మొదటి భార్య వల్ల సుబ్బయ్య కలిగాడు. అతగాడికి ఏ ఉద్యోగమూ ఉండేది కాదు. ఉన్న కొద్దిపాటి భూమి మీద ఏదో వస్తే అతడు దాంతో కాలక్షేపం చేసేవాడు. ఆ భూములు అతను చనిపోకముందే పోయాయి. ఒక్కడే కొడుకు అవడం చేత సుబ్బయ్యని చాలా ముద్దుగా పెంచాడు. తండ్రి నీడపట్టున పెరిగాడు సుబ్బయ్య. సుబ్బయ్య తన తల్లిని ఎరుగడు. ఆవిడ క్షయవ్యాధి వల్ల చనిపోయింది. తన తల్లి ఇలా ఉంటుంది అని తెలుసుకుందుకైనా వీలు లేకపోయింది సుబ్బయ్యకు. ఆవిడ ఫోటోగాని కూడా లేకపోవడం చేత ఆవిడ గురించి సోమయ్య ఏ సంగతి కొడుకుతో చెప్పలేదు. కానీ తన తల్లి దేవతలతో సమానమని, ఆవిడ వంటి ఉత్తమురాలు ఎక్కడా ఉండబోదని, అకారణంగా ఆవిడ ఎన్నో కష్టాలు పడిందని ఊహించుకొంటా ఉంటాడు సుబ్బయ్య. ఆవిడ తలుపునకు వచ్చినప్పుడల్లా అతని కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటాయి. సుబ్బయ్య పదిహేనో ఏట స్కూల్ ఫైనల్ పాసయ్యాడు. పద్దెనిమిదేళ్లు నిండగానే ఉద్యోగంలో ప్రవేశించాడు. అతనికి పద్దెనిమిదేళ్లు నిండకుండానే సోమయ్య చనిపోయాడు. చిన్నప్పటి నుంచి ఒక్క తండ్రినే ఎరగటం చేత, ఆ తండ్రి తననెంతో గారాబంగా చూడ్డం చేత, ఆ తండ్రి పడ్డ కష్టాన్ని తను కళ్ళారా చూడ్డం చేత సుబ్బయ్యకి తండ్రి యందు విపరీతమైన గౌరవం, అభిమానం. తండ్రిని తలుచుకున్నప్పుడల్లా సుబ్బయ్యకి సంతోషం, బాధ కూడా కలుగుతాయి. తండ్రిని సుఖపెట్టలేకపోయానే అని కించపడుతూ ఉంటాడు. మానవుడికి భయం సహజం. కానీ భయం అనేది సుబ్బయ్యలో ఎక్కువ మోతాదులో ఉంది. దానికి కారణం ఇతమిత్తమని చెప్పడం కష్టం. సుబ్బయ్యకి ఐదో ఏడు నడుస్తున్నప్పుడు సోమయ్య ద్వితీయ వివాహం చేసుకున్నాడు. అతని రెండవ భార్య చాలా వికృతంగా ఉండడమే కాకుండా చాలా క్రూరంగా ఉండేది. ఆవిణ్ణి మొదటిసారి చూడగానే సుబ్బయ్య జడుసుకొని తండ్రి చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకు నిల్చుండిపోయాడు. మర్నాడు ఆవిడ సుబ్బయ్యను కొట్టింది. అప్పటి నుంచి ప్రతిరోజూ కొట్టేది. లేత వయసులో ఆమె ఉన్నన్నాళ్ళు సుబ్బయ్య పడ్డ మనోవేదన, యాతన ఇంతా అంతా అని చెప్ప వీలులేదు. ఆవిడ ఒక్క సంవత్సరం మాత్రం సోమయ్యతో కాపురం చేసింది. తర్వాత ఆవిణ్ణి పక్కింటి పెద్దమనిషి లేవదీసుకు పోయేడు. అందుగురించి అటుపిమ్మట పక్కింటి పెద్దమనిషి తప్పించి ఇంకెవ్వరూ విచారించలేదు. ఆవిడ వెళ్ళిపోయినప్పటికీ సుబ్బయ్యలో ప్రవేశించిన భయం మాత్రం అలానే ఉండిపోయింది. జీవితాన్ని చూస్తే సుబ్బయ్యకి భయం బాగా నాటిపోవడానికి కారణం చెప్పలేం.
కానీ అతని జీవితంలో ఇంకొక సంఘటన జరిగింది. అప్పుడు సుబ్బయ్యకి ఆరు సంవత్సరాలు. ఒకరోజు సోమయ్య ఎక్కడికో వెళ్తున్నాడు. అతని చెయ్యి పట్టుకుని సుబ్బయ్య నడుస్తున్నాడు. బాగా రాత్రయింది. బాగా చీకటిగా ఉంది. రోడ్డు మీద జనసంచారం లేదు. తను, తండ్రి ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారో సుబ్బయ్యకి తెలియదు. తండ్రి చేయి పట్టుకుని బితుకు బితుకు నడుస్తున్నాడు. నాలుగు కుక్కలు గట్టిగా మొరుగుతున్నాయి. రెండు గేదెలు తొందర తొందరగా పరిగెడుతున్నాయి. చిన్న చినుకు కూడా పడడం ప్రారంభించింది. ఎవరో ముగ్గురు మనుష్యులు వచ్చేరు. ఎక్కడి నుంచి అంత అకస్మాత్తుగా వచ్చారో తెలియదు. ముగ్గురూ మూడు వైపులా నిల్చున్నారు. తండ్రి చేతిని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు సుబ్బయ్య. తండ్రి చెయ్యి వణుకుతోంది. ఒక్కసారిగా సుబ్బయ్యని ఎత్తుకున్నాడు సోమయ్య. పారిపోబోయాడు. వాళ్ళు ముగ్గురూ వెటకారంగా నవ్వేరు. వాళ్ళకుండా అడ్డగించేరు. సోమయ్యని బూతులు తిట్టేరు. సుబ్బయ్యని ఒకడు బలంగా మోటుగా లాగి పక్కకి తోసేశాడు. కేక వెయ్యడానికైనా సుబ్బయ్యలో శక్తి లేకపోయింది. రాళ్ల కుప్ప మీద పడ్డాడు. తలకి దెబ్బ తగిలింది. స్మృతి మాత్రం తప్పిపోలేదు. అమ్మో నాయనో అని ఎవరో బాధతో భయంతో కేకలు వేస్తున్నారు. మనిషిని కొడుతున్న చప్పుడు అవుతోంది. సుబ్బయ్యకి చీకట్లో ఏమీ కనిపించడం లేదు. కానీ తండ్రిని వాళ్ళెవరో కొడుతున్నారని, అతను నొప్పితో కేకలు వేస్తున్నాడని తెలుసుకున్నాడు. సుబ్బయ్య గుండెలు నీరైపోయేయి. భయంతో దుఃఖంతో లేచి కూర్చుని ఏడ్చేడు. ఇంతలో ఏవో భూతాల్లా పరుగులు తీస్తూ వచ్చేయి. మరికొంత గట్టిగా కేకలు, అరుపులు, గాడిద కూతలు, కుక్కల మొరుగులు, ఈలలు. ఇంతలో ఈలల చప్పుడు, ఈలలు వినిపిస్తున్నాయి, దగ్గర పడుతున్నాయి. అంతే. తర్వాత ఏం జరిగిందో సుబ్బయ్యకు జ్ఞప్తి లేదు. ఆ సంఘటన సుబ్బయ్య జీవితంలో చాలా భయంకరమైనది. అలా ఎందుకు జరిగిందో అతనికి కారణం తెలియదు. సోమయ్య అతడితో చెప్పలేదు. ఆ దృశ్యం ఇంకా అతని కళ్ళకి కట్టినట్లు ఉంటుంది. ఒక్కొక్కప్పుడు అర్ధరాత్రి అకస్మాత్తుగా నిద్రలేచి కూర్చుంటాడు. నాన్నని ఎవరో కొడుతున్నారు, చంపేస్తున్నారు అనిపిస్తుందతనికి. చీకట్లో కన్నీరు కారుస్తాడతను. రాత్రివేళ చీకట్లో ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళడానికి సాధారణంగా భయపడతాడు సుబ్బయ్య. కానీ తన పిరికితనానికి కారణం తెలియదతనికి. పిరికిపంద అనుకుంటూ ఉంటుంది సుబ్బయ్య గురించి సావిత్రి. సావిత్రికి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలుంటాయి. ఆవిడది అందమైన విగ్రహం. పొడవుగా నాజూగ్గా ఉంటుంది. ఆవిడ నేత్రాలు విశాలంగా ఉంటాయి. మా వాళ్ళందరివీ పెద్ద కళ్ళు అని చెబుతూ ఉంటుంది ఆవిడ. మా వంశంలో ఎక్కడా పిరికితనం లేదు అని కూడా అంటూ ఉంటుంది. ఆవిడ తండ్రి తాతలు జమీందారులు. ఆమె తాత గణించినదంతా ఎలక్షనులు, త్రాగుడు, జూదం, వ్యభిచారం ఇత్యాదుల కింద ఆమె తండ్రి తగలెట్టేశాడు. ఆమె తండ్రి చనిపోయేటప్పటికీ వారికి అప్పు తప్ప ఆస్తేమీ మిగల్లేదు. సావిత్రి చాలా చిన్నపిల్ల అప్పుడు. అటు తరువాత ఒక సంవత్సరంలోనే ఆమె తల్లి కూడా చనిపోయింది. సావిత్రిని పెంచి పోషించి పెళ్లి చేసే పూచి అంతా ఆమె అన్న వెంకట్రావు మీద పడింది. అప్పటికి అతను కూడా చిన్న వయసులో వాడే. కానీ ధైర్యం వహించి ముందుకు నడిచేడు. ఆడపిల్లకి పెళ్లి ప్రధానం అనే ఆలోచనతోనే కాకుండా ఆలస్యం అయిన కొద్దీ ఆడపిల్లకి పెళ్ళవటం కష్టమని గుర్తించి సావిత్రికి ఇంకా యుక్త వయసు రాబోతూ ఉండగానే ఆమెని సుబ్బయ్యకి ఇచ్చి వివాహం చేశాడు వెంకట్రావు. సుబ్బయ్య కంటే వెంకట్రావు వయసులో పెద్దయినప్పటికీ ఇద్దరూ ఒకే క్లాసు చదివేవారు. సుబ్బయ్య మెత్తని వాడని, జాగ్రత్తగా కాలక్షేపం చేసే మనిషని వెంకట్రావుకి తెలుసు. సుబ్బయ్యకి ఉద్యోగం అయిందని తెలియగానే మా చెల్లెల్ని చేసుకుంటావా అని సుబ్బయ్యను అడిగాడు. వెంకట్రావు అలా అడగ్గానే సుబ్బయ్యకి చాలా గాబరా కలిగింది. వెంకట్రావు అంతస్తు తనదానికంటే ఎక్కువని సుబ్బయ్య అభిప్రాయం. అటువంటి కుటుంబంలోని ఆడపిల్లని తను పెళ్లాడగలనని అతను ఎప్పుడూ ఊహించి ఉండలేదు. అందుచేత వెంకట్రావు అడిగిన ప్రశ్నకి సంభ్రమాశ్చర్యాలతో సరే సరే అన్నాడు. సావిత్రికి అప్పటికి పదమూడు సంవత్సరాలు దాటేయో లేదో కానీ అప్పటికే బాగా ఏపరిగా ఉండేది. వయసు తక్కువే అయినా బుద్ధిలో, ఊహల్లో ఆమెది పెద్ద వయసు. పెళ్లిలో తప్పించి అంతకుముందు ఆమె సుబ్బయ్యను చూడలేదు. సుబ్బయ్య కూడా అంతే. పెళ్లిలో పీటల మీద ఆమెను చూసినప్పుడు అంతటి అపురూప సౌందర్యవతిని తనకు కూర్చినందుకు సుబ్బయ్య భగవంతుడికి నమస్కారం చేశాడు. సుబ్బయ్యని చూడగానే సావిత్రి ఆ రీతిగా ఎట్టి నమస్కారాలు చెయ్యలేదు. సుబ్బయ్యను చూడగానే ఇతనా నా పెనిమిటి అనుకుంది ఆమె. అంతవరకు కూడా ఆమె ఏ రాజకుమారుడి లాంటివాడినో పెళ్లాడుతానని అనుకునేది. ఆమె కంటికి సుబ్బయ్యలో రాజచిహ్నాలేవీ కనిపించలేదు. ఆమెని చిన్నతనంలో షికారుకి తీసుకువెళ్ళడానికి ఓ ఆయా ఉండేది. ఆ ఆయాకు ఒక కొడుకు ఉండేవాడు. సుబ్బయ్యను చూసిన వెంటనే సావిత్రికి ఆయా కొడుకు స్ఫురణకు వచ్చాడు. ఆయాల పిల్లలు కూడా మనుషులే అనుకునే వ్యక్తి కాదామె. అందుచేత ఆమెకి సుబ్బయ్యయందు ఎట్టి గౌరవమూ లేకుండా పోయింది. తనలాంటి జమీందార్ల పిల్లని పెళ్ళాడ్డానికి సాహసించినందుకు సుబ్బయ్యని ఆమె క్షమించలేదు. సుబ్బయ్యకు కూడా సావిత్రికి తను తగననే అభిప్రాయం ఆదిలోనే కలిగింది. అందుచేత సావిత్రి యెడల చాలా భయభక్తుల్తో మసుల్తాడు. సుబ్బయ్యకి ఉద్యోగం అంటూ ఒకటి ఉంది. ఆ ఉద్యోగమే లేకపోతే నేను చిల్లిగవ్వకి మారకపోయి ఉందును అనుకొంటూ ఉంటాడు సుబ్బయ్య. డబ్బు సంపాదించే మార్గాలు అతనికి చాలా తక్కువ తెలుసు. అందుచేత డబ్బు సంపాదించే వాళ్ళయందు అతనికి చాలా గౌరవం. సుబ్బయ్య ఆఫీసులో పని జాగ్రత్తగానే చేస్తాడు. కానీ చాలా నెమ్మదిగా చేస్తాడు. అందుచేత ఆఫీసులో అంతా అతని మీద విసుక్కుంటూ ఉంటారు. ఆఫీసర్లతో అతను భయం వల్ల సరిగ్గా మాట్లాడలేడు. వారడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి అతను తడబడతాడు. కోపదారి ఆఫీసరు ఒకతను సుబ్బయ్య నసుగుడు కంగారు చూసి నువ్వు చాలా ఇనెఫిషియంట్ గా కనిపిస్తున్నావు. రేపట్నుంచి డిస్పాచ్ సెక్షన్ కి పో అని కసిరేడు. అప్పటినుంచి కొన్ని సంవత్సరాలు సుబ్బయ్య డిస్పాచ్ సెక్షన్ లో పనిచేసేడు. ఆ సెక్షన్ లోది చాలా బండపని. కానీ మిగతా సెక్షన్స్ లో కంటే పూచీ కొంచెం తక్కువ. తెలివి తేటలు ఉపయోగించనవసరం లేదు. డిస్పాచ్ సెక్షన్ పని చాలా బండపని. కానీ ఇదే బావుంది అనుకునేవాడు సుబ్బయ్య. తర్వాత కొత్త హెడ్ క్లార్కు వచ్చాక సుబ్బయ్య అకౌంట్స్ సెక్షన్ లోకి మారేడు. కొత్త హెడ్ గుమాస్తా పేరు రామస్వామి. అతన్ది ఫలానా ఊరు, ఫలానా దేశం అని చెప్పడం చాలా కష్టం. అతను తెలుగు స్వచ్ఛంగా మాట్లాడతాడు. అరవం మాట్లాడితే అరవ్వాడే అనుకోవచ్చు. అతనికి మలయాళీ భాష బాగా వచ్చు. కన్నడంలో అతనికి ప్రవేశం ఉంది. అతనికి రైల్వే హిందీ వచ్చు. అతను చాలా తెలివైనవాడని అంతా అంటారు. అతను ఆఫీసులో ఎవ్వర్నీ నమ్మడు. అందర్నీ భయంలో ఉంచాలని అతని పాలసీ. అనువైన వాళ్ళచేత అరవచాకిరీ చేయిస్తూ ఉంటాడు. అనువైన వాళ్ళని కసరడం కూడా అతనికి అలవాటు. రామస్వామి వచ్చిన కొద్ది కాలంలోనే సుబ్బయ్యకి అకౌంట్స్ సెక్షన్ లోకి మార్పు వచ్చింది. మార్పుకి కారణం తెలిసిన వాళ్ళెవరూ ఆశ్చర్యపడలేదు అందుగురించి. సుబ్బయ్య మాత్రం చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడ్డం కంటే హెచ్చుగా భయపడ్డాడు.
అకౌంట్స్ సెక్షన్ లో చిక్కులు చాలా వున్నాయి. కాంట్రాక్టర్లు బిల్స్ చెక్ చెయ్యడం ముఖ్యమైన పని. అందులో చాలా జాగ్రత్తగా వుండాలి. కాంట్రాక్టర్లు ఒకవైపు పీకుతూ వుంటారు. ఆశపెడుతూ వుంటారు. బిల్స్ సరిగా చెక్ చేయకపోతే ప్రమాదం వుంటుంది. అందులోనూ ఆ పని సుబ్బయ్యకి కొత్త. కాని ఏదో తంటాలు పడుతూ వస్తున్నాడు. సుబ్బయ్య చేసే పని అంతకుముందు అవధాని చేస్తూ వుండేవాడు. వయస్సులో అవధాని ఆఫీసులో చాలామంది కంటే పెద్ద. అయినా ఆఫీసులో కొత్తగా ప్రవేశించిన వాళ్ళు కూడా అతన్తో చిరపరిచయుల్లాగా వ్యవహరిస్తూ చనువుగా వుంటారు. అతనికి దాదాపు యాభై సంవత్సరాలు వుంటాయి. అతని తలమీద జుత్తు లేనేలేదు. అతన్ది మెల్లచూపు. అతని చెవులకు ఎర్రపోల్ల తమ్మెట్లు వుంటాయి. అతని నోరు చాలా పెద్దది. గొంతుక కూడా చాలా పెద్దదే. అతని ముఖమంతా గంట్లు గంట్లుగా ఎర్రగా వుంటుంది. లావు కాకుండా సన్నం కాకుండా వుంటుంది అతని శరీరం. ఎత్తు సుమారుగా వుంటుంది. అవధాని దగ్గర డబ్బు మూలుగుతోందనే వాడుక ఒకటున్నది. పిల్లా పాపా లేరు కదా! ఏం చేసుకుంటావయ్యా అంత డబ్బు అని అతన్ని చాలామంది అడుగుతూ వుంటారు. కట్టుకున్నదానికి లేకపోతే సరా? అంటాడు జవాబుగా అవధాని. వివాహం చేసుకోక ముందునుంచి కూడా అతను వేరే ఓ మనిషిని వుంచుకున్నాడు. ఆమె వల్ల అతనికి చాలా సంతానం వుంది. వాళ్ళంటే అతనికి చాలా అభిమానం. అతనే కాకుండా అతని భార్య కూడా వాళ్ళ ముందు మక్కువతో వుంటుంది. అందుగురించి చాలామంది విడ్డూరంగా చెప్పుకుంటారు. అవధాని చూస్తే ఆఫీసులో పని చెయ్యడానికే పుట్టాడా అనిపిస్తుంది. అతనికి ఆఫీసులో వుంటేనే ఇంట్లో వున్నట్టు వుంటుంది. ఆఫీసులో అన్ని శాఖల పనికూడా అతనికి బాగా తెలుసు. అందుచేత ఆఫీసులో ప్రతి వారికి అతనియందు అదొక తరహా గౌరవం వుంది. మామూళ్ళు పుచ్చుకోవడంలో అవధాని నిర్మొహమాటంగా వుంటాడు. అందుకే అతనికీ రామస్వామికీ పేచీ వచ్చింది. అతనికీ రామస్వామికీ మొదటినుంచీ సరిపడలేదు. ఇద్దరూ డబ్బు దగ్గర దొంగలే అన్న విషయం ఇద్దరికీ తెలుసు. అవధాని అకౌంట్స్ సీట్లో వుంటే మామూళ్ళలో తనకి వంతు రానేరాదని రామస్వామి వచ్చిన వెంటనే గ్రహించేడు. కాని అవధాన్ని కదల్చడం వెంటనే సాధ్యం కాలేదు. ఇంతలో రామస్వామి అదృష్టవశాత్తు అతని బంధువే ఒకతను యాక్టింగ్ గా ఆఫీసరయ్యాడు. అతని హయాంలో అవధాని సీటు మారింది. సీటు మార్చినందుకు అవధాని ఏమీ చింతించలేదు. డిస్పాచ్ సెక్షన్ లో కూడా డబ్బు చేసుకునే నేర్పు అతనికి వుంది. అదీగాక త్వరలోనే తిరిగి మామూలు సెక్షన్ కి రాలేకపోతానా అనే ధైర్యం వుందతనికి. సుబ్బయ్యకి మామూళ్ళు పుచ్చుకోవడంలో నేర్పులేదు. పుచ్చుకోవడానికి ధైర్యంలేదు. అందుకే అతన్ని అకౌంట్స్ సీట్లోకి రామస్వామి లాగాడని ఆఫీసులో అందరికీ తెలుసు. సుబ్బయ్య కూడా త్వరలోనే తన సీటు మార్పుకి కారణం తెలుసుకున్నాడు. సరే, నాకెందుకు ఆ గొడవంతా? నా పనేదో నేను చూచుకుని వచ్చేస్తాను. నా జీతపురాళ్ళు నాకు రాకమానవు అనుకున్నాడు సుబ్బయ్య. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.